అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం. ఈ యొక్క దివ్యక్షేత్రంలో కువైట్లో ఉన్నటువంటి మరి పి కృష్ణ గారు, పురం వెంకటేష్ గారు, గంప నరసింహులు గారు, అంజి గారు, మాధవి గారు, అలాగే నరసింహులు, చాందిని, రవి, జాహిద్, శేఖర్, భాష, అనిల్, సాంబా, సిద్ధయ్య గారు అందరూ కూడా మరి కువైట్లో ఉంటూ తమ కుటుంబం కోసం కష్టపడుతూ మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై మందికి కడుపు నిండా భోజన సదుపాయం అందించాలని ఈ యొక్క గ్రూప్ సభ్యులందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవెల్లలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఇది కదా మానవత్వం అంటే ఇది. సో తమ కుటుంబం కోసం కష్టపడుతూ మరి ఇలాంటి ఆశ్రమాలకు కూడా ప్రతి నెల తమకు తోచిన విధంగా ఏదో ఒక సేవ కార్యక్రమం చేస్తూ మరి తమకు తోచిన విధంగా తలా ఇంత కొన్ని డబ్బులు పోగు చేసి పది మందికి సహాయం చేయాలని ఒక గొప్ప ఆలోచనతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి వీరందరూ కూడా వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయాలనుకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఉన్నప్పుడు మరి ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క కుటుంబ సభ్యులకి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.